ఇక హైదరాబాద్ లో టాలీవుడ్ నిర్మాతలపై IT raids కొనసాగుతున్నాయి. 3 రోజుల నుంచి సుదీర్ఘంగా తనిఖీలు చేస్తున్న అధికారులు ప్రముఖ నిర్మాత Dil Raju, Mythri movie makers director Sukumar, Mango అధినేత రామ్, ప్రముఖ సినీ ఫైనాన్షియర్లకు చెందిన ఇల్లు, ఆఫీసులపై సోదాలు ఏకధాటిగా కొనసాగుతున్నాయి. ఇండస్ట్రీలోని దాదాపు 15 మంది ఇళ్లలో రైడ్స్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే నిర్మాణ సంస్థలకు చెందిన బ్యాంక్ అకౌంట్లు, స్థిరాచర ఆస్తులను పరిశీలిస్తున్నారు. పలు సినీ సంస్థలకు ఫైనాన్స్ చేస్తున్న వారి నివాసాలు, కార్యాలయాల్లో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇక పుష్ప డైరెక్టర్ సుకుమార్ ఇంట్లో రెండో రోజు కూడా IT అధికారులు పత్రాలు పరిశీలిస్తున్నారు. మరో నిర్మాత నెక్కంటి శ్రీధర్ నివాసంతో పాటు ఇటీవల విడుదలైన భారీ బడ్జెట్ సినిమాల ఇళ్లలో సోదాలు కొనసాగుతున్నాయి. ప్రముఖ నిర్మాత దిల్ రాజు, మైత్రి మూవీస్ నిర్వాహకులు ఎర్నేని నవీన్, యలమంచలి రవిశంకర్ ఇళ్లు, ఆఫీసుల్లో IT బృందాలు 3 రోజులుగా తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నాయి. సోదాల్లో భాగంగా ఇప్పటికే IT అధికారులు దిల్ రాజు భార్య తేజస్విని బ్యాంకుకు తీసుకెళ్లారు. హైదరాబాద్ లో టాలీవుడ్ నిర్మాతలపై IT raids కొనసాగుతున్నాయి. 3 రోజుల నుంచి సుదీర్ఘంగా అటు తనిఖీలు చేస్తున్నారు అధికారులు. ప్రముఖ నిర్మాత Dil Raju, Mythri movie makers director Sukumar, Mango అధినేత రామ్, ప్రముఖ సినీ ఫైనాన్షియర్లకు చెందిన ఇల్లు, ఆఫీసులపై సోదాలు ఏకధాటిగా కొనసాగుతున్నాయి. ఇండస్ట్రీలోని దాదాపు 15 మంది ఇళ్లలో రైడ్స్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే నిర్మాణ సంస్థలకు చెందిన బ్యాంక్ అకౌంట్లు, స్థిరాచర ఆస్తులను పరిశీలిస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూస్తే అటు టాప్ టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ ని ఏకధాటిగా IT అధికారులు దాడులు, రైడ్స్ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరో పక్క అటు దిల్ రాజు భార్యను ఏకంగా ఏదైతే ఆస్తులకు సంబంధించి, ఫైనాన్స్ లకు సంబంధించి డీటెయిల్స్ కనుక్కోవడానికి ఏకంగా బ్యాంకే తీసుకెళ్ళినట్లు తెలుస్తుంది. ఏంటి దానికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, అయితే 3 రోజుల నుంచి IT సోదాలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖ నిర్మాతలు, ఈవెన్ డైరెక్టర్ల ఇళ్లలో కూడా సోదాలు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే పుష్ప 2కు మొదటి వారంలోనే 200కు పైగా కలెక్షన్లు వచ్చాయి. ఇప్పటికీ 1850 కోట్ల రూపాయలు ఆ సినిమాకు వచ్చినట్టు ప్రచారం జరుగుతుంది. మళ్ళీ అదే స్థాయిలో వీళ్ళు IT return చేశారా, IT జిఎస్టీలు ఫైల్ చేశారా అంటే ఆ స్థాయిలో కనిపించట్లేదు. దాంతో అధికారులు దీనికి సంబంధించిన వివరాలు తీసుకుంటున్నారు. కలెక్షన్లు ఎంత వచ్చినాయి, IT returns ఏ స్థాయిలో ఉన్నాయి అన్న కోణంలో దర్యాప్తు చేపడుతున్నారు. పుష్ప 2 సినిమా డైరెక్టర్ ఏకంగా సుకుమార్ కూడా ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు రాగానే, ఎయిర్పోర్ట్ లో దిగగానే IT అధికారులు అక్కడి నుంచి ఆయన ఇంటికి నేరుగా తీసుకెళ్లారు. దీంతో అక్కడ కూడా చాలా వివరాలు తీసుకున్నారు. వీళ్ళకు డైరెక్టర్లకు ఎంత ఇస్తున్నారు, నిర్మాతలు, దాంతో పాటు ఇటు సినిమా హీరోలకు కావచ్చు, మిగతా యూనిట్స్ కావచ్చు, ఏ విధంగా రిటర్న్స్ ఉన్నాయి, దాంతో పాటు జిఎస్టీలు ఎంత స్థాయిలో ఉన్నాయి, ఎందుకంటే వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మరి అదే స్థాయిలో జిఎస్టీలు ఫైల్ చేస్తున్నారా లేదా, వాటికి వీటికి టాలీ చేస్తే తేడాలు కూడా వచ్చినట్లు IT అధికారులు గుర్తించారు. అందుకే మూడో రోజు కూడా కొనసాగించాల్సి వస్తుంది. వీళ్ళకు సంబంధించినట్టుగా ఆస్తులు కావచ్చు, వీళ్ళకి సంబంధించిన ఈవెన్ బ్యాంకు లాకర్లకు సంబంధించి కూడా దిల్ రాజుకు సంబంధించిన ఆయన దిల్ రాజు భార్యకు సంబంధించిన బ్యాంకు లాకర్లు కూడా ఓపెన్ చేయించారంటే అధికారులు ఎంతో క్షుణ్ణంగా ఈ తనిఖీలు చేస్తున్నారనడానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఒక దిల్ రాజు ఒక్కలే కాకుండా నవీన్ ఎర్నేని కావచ్చు, దాంతో పాటు యలమంచిలి రవిశంకర్ కావచ్చు, మిగతా శ్రీను సుకుమార్ కావచ్చు, ఈ విధంగా సినీ నిర్మాతలు, డైరెక్టర్లు వీళ్ళకి సంబంధించిన ఇళ్లలో, వీళ్ళకి సంబంధించిన ఆఫీసుల్లో, వీళ్ళకి సంబంధించిన స్టూడియోల్లో ఈ విధంగా విచారణ చేపడుతున్నారు. 3 రోజుల నుంచి కొనసాగుతుంది. ఇవాళ సాయంత్రంకు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మరి ఒకవేళ ఇంకా పూర్తి స్థాయిలో, ఎందుకంటే వాళ్ళ జిఎస్టీలు వచ్చిన ఆదాయాన్ని టాలీ కాకపోవడంతో ఈ విచారణ ఇంకా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇవాళ పూర్తి కాకపోతే రేపు కూడా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సునీత.
రైట్ రవిచంద్ర.